గ్రామ ప్రజలకు కానీ పెద్దలకు కానీ చిన్నలకు నమస్కారం చేసి కానీ మన కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను మరి ఎమ్మెల్యే గారి సహకారంతో నన్ను అభ్యర్థిగా మరి నిర్వహించడం జరిగింది. అందుకాబట్టికే ఈ గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు కానీ పెద్ద ఎత్తున పైలట్ ప్రాజెక్ట్ ఈ గ్రామానికి వచ్చింది. మనకు కాంగ్రెస్ గవర్నమెంటు మరి తెలంగాణలో ఏర్పడ్డది కాబట్టి ఆ ప్రజాప్రభుత్వం ఇది. మరి ఏదున్నా కానీ ఏ కార్యక్రమం చేసినా కానీ మరి గవర్నమెంట్ ఎమ్మెల్యే గారి సహకారంతో మనకు రోడ్లు కానీ ఇండ్లు కానీ మరి పింఛన్లు కానీ మరి మనకు Kalwakurthy ఎత్తిపోతల కేఎల్ఐ వారి రోడ్లకు అది పైపు అది నీళ్ళకు కానీ మరి పైసలు ఇప్పించుకోవడం జరిగింది. దయచేసి మీరు అందరూ మరి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తారని ఒక ప్రార్థన చేస్తుండు. ఇంకొకటి రోడ్లు కానీ మనూరికి పింఛన్లు కానీ మరి వితంతులకు రాలేదు కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళా సారు ఇస్తామని మాట ఇచ్చారు గవర్నమెంట్. తప్పకుండా మరి 2000 పోయి 4000 పింఛన్లు మరి ఈ గవర్నమెంటు ఎలక్షన్ అయిపోయేటప్పుడే చేపడతారని మరి ఎమ్మెల్యే గారు కానీ మరి ముఖ్యమంత్రి కానీ ప్రకటన చేసిర్రు. దయచేసి మరి రెండో విడత కూడా మరి ఇండ్లు రానులకు ఇంకో 35 ఇండ్లు ఇస్తానని మాట ఇచ్చిండు సారు. 120 ఇండ్లు ఈ గ్రామానికి ఆ రోజు ప్రజాప్రభుత్వంలో మరి మాట ఇచ్చిపోయిండు. మరి ఎమ్మెల్యే గారి ఈ గ్రామానికి వచ్చి మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి రోడ్లు కానీ మరి ఇంకేదన్నా ప్రజలకు సంబంధించింది సాధ్యమైనంత వరకు మరి ముసలోళ్ళకు కానీ పింఛన్లు 4000 చేస్తారు. మరి డ్వాక్రా గ్రూపు వల్ల కూడా 2 కోట్ల చెక్కులు మొన్ననే మన మండలానికి మరి రుణము వడ్డీ లేని రుణాల గురించి మరి వాళ్ళు వడ్డీ కడుతుంది గవర్నమెంటే. దయచేసి మరి గవర్నమెంట్కు తెలంగాణలో ఉంది కాబట్టి దయచేసి ఈ బాలు గుర్తుకొచ్చి అభ్యర్థిని గెలిపించాలి. మరి కాంగ్రెస్ అభ్యర్థిని నేను మరి నా వెంట ఉన్న ఫ్యానలు కూడా కాంగ్రెస్ మరి నెంబర్లకు కానీ మరి సర్పంచ్ కానీ మీరు అందరు దయచేసి మరి మేము గవర్నమెంట్ పెట్టిన మరి కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన అభ్యర్థులను గెలిపించాలని ఒక నా కోరిక. తప్పకుండా మీకు రుణపడి ఉంటాను. నేను పోయినసారి కూడా మీరు అందరు సహకరిస్తే నేను సర్పంచ్గా గెలిచినాను. మరి మళ్ళొకపారి అవకాశం మీ అందరి మరి ఆశీర్వాదంతో వస్తారని నా యొక్క మనవి. తప్పకుండా ఏదున్నా ఈ గ్రామానికి మేము రుణపడి ఉండి మరి పొద్దున్నేసే ప్రజాసేవ చేయనీకనే మేము ఉన్నాం. మరి ప్రజాప్రభుత్వం కూడా మరి మా మీద కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్కటి ప్రజల కోసారికి ఆలోచన చేస్తున్నారు. ఏదొక్కటి వచ్చినా కానీ ప్రజలకే మేము డైరెక్ట్ ప్రజలకు అందాల ఫలాలు వచ్చినా ఏదున్నా గవర్నమెంట్ నిధులు కానీ రోడ్లు కానీ మరి ఇంకో విషయంలో మరి తాగునీటి సమస్య కానీ హెల్త్ విద్యుత్ దీపాలు కానీ మరి లైట్లు కానీ అన్ని విధాలుగా మరి సోలార్ లైట్లు కూడా మరి గవర్నమెంట్ ఇయ్యనీకి సిద్ధంగా ఉంటుంది. మరి అక్కడ సాధ్యమైనంత వరకు తిబులారు కూడా మనకు దగ్గర వస్తుంది కాబట్టి హైదరాబాద్ దగ్గర ఉంది మనకు, మన రోడ్డు దగ్గరనే తిబులారు పోతుంది కాబట్టి సాధ్యమైనంత వరకే కాంగ్రెస్ గవర్నమెంట్ అన్ని విధాలుగా మనకు రంగారెడ్డి జిల్లా లాస్ట్ బార్డర్ కాబట్టి మన గ్రామం ఇంకా అభివృద్ధి అవుతుంది. మరి మనకు పైలట్ ప్రాజెక్ట్ చేసిండు ఎమ్మెల్యే గారు. మరి 13 గ్రామ పంచాయతీల మండలంలో పెద్దది మరి Polepalli అనుకోని మరి మనకంటే పెద్ద పెద్ద ఊర్లు ఉన్నాయి కాకుండా Polepalli మారుమూల గ్రామం కాబట్టి దీన్ని పెద్ద ఎత్తున చైతన్యం తేవాలని ఎమ్మెల్యే గారు కంకణం కట్టుకొని ఈ గ్రామాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తా అని మాటిచ్చిండు ప్రజల ముందరొచ్చి. తప్పకుండా మీరు ఈ కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని యొక్క నా మనవి. మరి నా వెంట ఉన్న మా ప్యానల్ ఉన్న ఆటో మరి ఆటో నెంబర్లు కూడా గెలిపిస్తారని యొక్క నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నా మీ అందరికీ తప్పకుండా మీ ఆశీర్వాదం నా మీద ఉండాలని మరి మీడియా మిత్రులకు కానీ, మరి ప్రజలకు కానీ, మరి మా మహిళా తల్లులకు కానీ, మరి నా వెంట ఉన్న సోదరులకు, పెద్దలకు అందరికీ సాధ్యమైనంత వరకు ఈ బాలు గుర్తుకు ఓటేసి సర్పంచ్ని ఈ గ్రామానికి మరి ఎమ్మెల్యే గారి గిఫ్ట్గా ఇవ్వాలని మా యొక్క మనవి చేస్తున్నాం. తప్పకుండా మీకు అందరికీ ఏదున్నా ఏ సమస్యలు ఉన్నా కానీ నేను ఎమ్మెల్యే గారిని వెంటనే తోలుకొచ్చి ఈ గ్రామంలో పర్యటన చేపిస్తానని తప్పకుండా ఈ ప్రజల ముందర నేను సభాముఖంగా మరి మీకు వాగ్దానం చేస్తున్నా. మీ అందరికీ నేను మీ తమ్ముళ్ళ లాంటిని, మీ సోదరులు లాంటిని నా మీద దయించి ఈ బాలు గుర్తును గెలిపించి నన్ను సర్పంచ్కి ఒకసారి మళ్ళీ గవర్నమెంట్కి తోలిస్తే ఈ జనరల్ బాడీలో కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నా వాదన వినిపించి ఈ గ్రామానికి తప్పకుండా నిధులు తీసుకొస్తానని నేను కోరుతున్నా. తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదిస్తారని నా యొక్క మనవి.
బాల్ గుర్తుకే బాలరంగ్ గారి నాయకత్వం, బాలరంగ్ గారి నాయకత్వం, బాలరంగ్ గారి నాయకత్వం, బాల్ గుర్తుకే, బాల్ గుర్తుకే.
మన ఓటు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బాలు గుర్తుకే, గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు.